ఇంకొకటి, నేను చాలా కాలం క్రితమే అసలు వేదం యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఉపనిషత్తుల్ని తీసుకున్నామంటే ఇప్పుడు మన వీళ్ళు కూడా నమ్మరు. ఇప్పుడు అబ్జెక్ట్ చేశారు సరే కళ్యాణ వెంకటేష్ ఇలాంటి వాళ్ళు, వీళ్ళు కూడా నమ్మరు. ఉపనిషత్తులు కూడా వేదాల్లో ఒక భాగమేగా అంటారు.
మీరు ఒకటి చెప్పండి, మీరు సిన్సియర్గా చెప్పండి హరిబాబు గారు, నేను ఒకటే అడుగుతున్నా. ఇప్పుడు త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు ఆయన భాషణ ఇస్తున్నప్పుడు ఆయన పక్కనున్న పెద్ద మనుషులు ఒక 10 మంది ఉంటారు కదా, ఆ 10 మందిలో ఎవరికన్నా అసలు విశిష్టాద్వైతం అంటే తెలుసా?
అవును. తెలియదు.
అది వాళ్ళకే తెలియదు.
అదే.
అద్వైతం గురించి జరిగినంత ప్రచారము, అద్వైతం గురించి మాట్లాడే ఎంతమంది ఉన్నారు దానికంటే అసలు దానిలో ఒక 10వ వంతు కూడా విశిష్టాద్వైతం గురించి మాట్లాడు.
అవును.
అది సో అది
ఇప్పుడు అసలు ఉపనిషత్తులు దీనికి వేదాలకి బయటవా కాదా? అతను చెప్పాడు కదా క్రిస్టియన్, అవుట్ సైడ్ గా వస్తాయి, ఎండ్ ఆఫ్ the Vedas అని చెప్పాడు.
ఎండ్ ఆఫ్ the Vedas కానే కాదు అది, వీళ్ళందరూ వేదాంతం అని చెప్పడం మూలంగా అట్లా మీనింగ్ వచ్చింది, కానీ అది కూడా తప్పది. అసలు ఉపనిషత్ అన్నది ఇప్పుడు Aranyakas ఉపనిషత్తులు ఇవన్నీ ఎట్లా వచ్చినాయో చూడండి హరిబాబు గారు. వేదము నేను యువకుడుగా ఉన్నప్పుడు వేదం చదువుతాను, గృహస్థుడుగా ఉన్నప్పుడు వేదాన్ని పాటిస్తూ పనులు చేస్తాను. ఆ తర్వాత వానప్రస్థాశ్రమంకి వెళ్ళినప్పుడు అరణ్యవాసం చేస్తున్నప్పుడు Aranyakas రాస్తాను, ఎందుకంటే అప్పుడు నాకు ఆ టైం దొరుకుతుంది. ఆ తర్వాత నేను సన్యాసం తీసుకున్నప్పుడు ఉపనిషత్తులు రాస్తాను. ఇవి దాని యొక్క సిరీస్ ఆఫ్
చాలా కాలం క్రితమే రాశాను. మీరు ఇప్పుడు చెప్పింది చాలా కాలం క్రితం రాశాను, చదువుతాను.
మన టైం తక్కువ ఉంది, జాగ్రత్త. మీరు ఇంకేమైనా ప్రశ్న ఉందా? ఇంతేనా? ఓకే.
మామూలుగా వైదిక సాహిత్యము 18 విద్యాస్థానాలు ఉంటాయి. విద్యాస్థానాలు అంటే బ్రాంచ్ ఆఫ్ స్టడీస్. అందులో మొదట సామవేదము, యజుర్వేదం వీటిని ఫస్ట్ ప్లేస్ లో పెట్టేశారు లెక్క చెప్తాను. తర్వాత వేదాంగములు 6, శిక్ష, వ్యాకరణము ఇలాంటివి. తర్వాత మీమాంస, న్యాయశాస్త్రం, పురాణములు,
Darshanas, షడ్ Darshanas.
ఆ తర్వాత ఉపవేదములు అంటే ఆయుర్వేదం, మెడికల్ సైన్స్, ఇది ఋగ్వేదం నుంచి పెరిగిన శాస్త్రం. అర్థశాస్త్రం అంటే ఎకనామిక్ సైన్స్, అథర్వవేదం నుంచి పెరిగిన శాస్త్రం. ఇట్లా మొత్తం 18 ఉంటాయి. అయితే ఈ 18 కన్నా అసలు వేదాల స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే ప్రతి వేదం మళ్ళీ 4 ఉపవిభాగాల కింద ఏర్పరచబడుతుంది. ఒకటి మంత్ర సంహిత, ప్రధానమైన భాగం. వీటిని అందరూ అధ్యయనం చేయవచ్చు. ప్రస్తుతం మన తెలుగు వాళ్ళకి సంస్కృతం కన్నా తెలుగు కన్నా ఇంగ్లీష్ ఎక్కువ అర్థమవుతుంది కనుక ఇంగ్లీష్లో చెప్తాను. A compilation of all realized hymns. This section should be the best focus for who is in Brahmacharya Ashrama.
That is during the stage of education. Next బ్రాహ్మణములు. సంహితలో ఉన్న విషయానికి వ్యాఖ్యానములతోనూ కర్మకాండాలకు సంబంధించిన వివరాలతోనూ కూడుకున్న వచన భాగం.
అవునండి, వచన భాగం ఇది వేదానికి, వేదం యొక్క వ్యాఖ్యానం తప్పితే వేదం కాదు.
అవును,
ఇది వేదం కాదు. ఇది వేదం అని చెప్పేవాళ్ళు దుర్మార్గులు అనమాట. అంటే ఏంటంటే వాళ్ళు దానికి వాళ్ళకి ఇంకా వేదం గురించి చెప్పి అవగాహన చేయించే శక్తి కోల్పోయారు కాబట్టి వచనాల్ని చదువుకొని బతికేస్తున్నారు కాబట్టి ఆ వచనాల్ని వేదం కింద చెప్తున్నారు.
అవును.
యా,
వీటిని సంహితను అధ్యయనం చేసిన తర్వాత మరింత తెలుసుకోవాలనే ఆసక్తి గల వారికి బోధిస్తారు.
అంతే. ఏది బ్రాహ్మణాలా?
బ్రాహ్మణాలు.
కాదండి, ఫస్ట్ వేదంకి డైరెక్ట్గా వెళ్ళిపోరు వాళ్ళు. ఫస్ట్ ఏం చేస్తారంటే బ్రాహ్మణాలను చదివిస్తారు. బ్రాహ్మణాలను చదివించి ఆ తర్వాత ఈ లోపల వేదం కూడా ప్యారల్గా వెళ్తూ ఉంటుంది. అయితే ఏ మంత్ర భాగంలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇద్దరం ఫిజిక్స్ తీసుకున్నాం అనుకోండి, మన ఇద్దరం ప్యారల్గా స్టడీ చేస్తుంటే మీకు ఆప్టిక్స్ ఇంట్రెస్ట్ అనుకోండి, మీరు ఆప్టిక్స్ వైపు వెళ్తారు.
అదే అదే వ్యాఖ్యానాలు అవి ఉంటాయి కదా.
నాకు న్యూక్లియర్ సైన్స్ ఇంట్రెస్ట్, నేను న్యూక్లియర్ సైన్స్ వైపు వెళ్తాను. అట్లా
అవును, వ్యాఖ్యానాలు అవి ఉంటాయి కదా.
వ్యాఖ్యానాలు అట్లా ఉంటాయి.
ఓకే. అరణ్యకములు. ప్రతి వేద మంత్రానికి సామాన్య అర్థం, సాంకేతిక విశేషం, ఆధ్యాత్మిక సంబంధం అనే పాఠాంతరాలు ఉంటాయి కనుక వాటి మధ్యన సమన్వయం ఎలా చెప్పుకోవాలో సూచించే వచనం.
బాగుంది, చాలా బాగా చెప్పారు, వండర్ఫుల్ చెప్పారు.
అదే
అబ్బా హరిబాబు గారు మంచి వర్క్, మంచి మాట చెప్పారు.
అలా కలిగింది నేను చేసి రాసింది ఇది.
అవును, అది కరెక్ట్. అది అది బాగుంది.
అయితే ఈ అరణ్యకముల గురించి ఇంకో కామెంటేషన్ ఏంటంటే, నాగరికులకు లౌకికులకు ఇవి అనవసరం కనుక ఆచార్యత్వాన్ని ఇష్టపడిన వారికి బోధిస్తారు.
అంతే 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 అంతే.
లాస్ట్ లో వచ్చేది ఉపనిషత్తులు. వీటికి ఇక తెలుగులో ఎక్స్ప్లెనేషన్ కాదు కానీ ఇంగ్లీష్ లో footnotes which capture the essence of the entire Veda.
అది తప్పు, మళ్ళీ స్టేట్మెంట్ తప్పు.
Okay.
Entire వేదం ఇప్పుడు కష్టం. ఇప్పుడు ఉపనిషత్తులు ఎవరు రాశారు? మనుషులు రాశారా, పరమాత్ముడా?
మనుషులే,
ఇప్పుడు పరమాత్ముడు సర్వజ్ఞాన లేకపోతే మనుషులా?
పరమాత్ముడే సర్వజ్ఞాని.
సర్వజ్ఞానే మనకి వేదాల్లో ఇన్ని మంత్రాలు ఇచ్చినప్పుడు వాటి సారాన్ని ఉపనిషత్తుల్లో ఇంత చిన్న చిన్న ఉపనిషత్తులు ఎలా ఇస్తామండి మనం?
అదే ఇవి పండితులు రాసినవి.
అది తప్పది, ఆ మాట చాలా తప్పు. ఎవరన్నా అజ్ఞానంతో మాట్లాడితే మనం వాళ్ళని ఖండించి తీరవలే.
అదే
ఉపనిషత్తులు వేదానికి సారం. అసలు ప్రతి మంత్రము సారము, ప్రతి పదము అందులో సారం ఉంటే మీరు ఉపనిషత్తులు సారం అంటారు ఎట్లా?
అదే ఎలాగో అరణ్యకాల ప్రకారం ఆ మూడు అర్థాలు తెలిసిపోతాయి. అరణ్యకాల గురించి అర్థం
అది బాగా చెప్పారు, అది కరెక్ట్. అది ఇప్పుడు మీరు అన్వయించుకోవడం వేరు, అన్వయించుకోవడం అరణ్యకాలు చెప్తున్నారు చక్కగా అన్వయించటం బాగుంది అది. ఉపనిషత్తులు వేదాల సారం కాదు, ఉపనిషత్తులు ఒక్కొక్క category of thinking of about పరమాత్మ అంతే.
అదే అదే దానికి ఎవరు ఉపయోగించుకోవాలని, this section should be the best focus for who is in sanyasa ashrama.
అవును, కరెక్ట్.
ఇందాక చెప్పారు కదా, అదే అదే ఇక్కడ రిపీట్ అవుతుంది.
అవును.
ఓకే, దీనికి కళ్యాణ వెంకటేష్ గారికి సంబంధించినంత వరకు జవాబు చెప్పేశాం.
Very good, excellent. So.